ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భగ్న మంత్రి. మామూలుగా మనం ఏమంటాం, భగ్న ప్రేమికుడు అంటాం కదా! భగ్న ప్రేమికుడు, భగ్న అట్లా అని భగ్న మంత్రి అంటారు. ఎందుకంటే మంత్రి పదవి రాలేదు ఆయనకు. దాంతో ఆయన అసలు భగ్గుమంటున్నాడు ఆయన. తెల్లారి లేస్తే అసలు రేవంత్ రెడ్డిని ఎట్లా ఆయన తప్పు పట్టాలి, లేకుంటే రేవంత్ రెడ్డిని ఎట్లా చెండాడాలి, రేవంత్ రెడ్డిని ఏ రకంగా ఆడుకోవాలి, రేవంత్ రెడ్డి పట్ల ఎట్లా విమర్శలు చేయాలి అనేది ఏదో ఒకటి పెట్టుకోండి ఆయన టార్గెట్. ఇవాళ ఒక యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, తాజాగా మనకు మంచి రోజులు వస్తున్నాయి. ఏంటో తెలియదు మరి మనకి. మంచి రోజులు అంటే ఆషాఢంపై శ్రావణం, శ్రావణంపై ఆషాఢం, ఇటువంటిది ఏదో మరి అయితే మామూలుగా సీజనల్గా మారుతుంటాయి రోజులు. ఇప్పుడు ఆషాఢం వెళ్ళింది అనుకోండి, శ్రావణం వస్తుంది, శ్రావణం పోతే ఇంకోటి వస్తుంది. మరి అటువంటి సీజన్ గురించి అయితే మాట్లాడినట్టుగా కాదు, ఆయన పొలిటికల్ డైమెన్షన్లో మాట్లాడాడు. ఆయన మాట్లాడింది ఏమిటి అంటే, మనకు మంచి రోజులు రాబోతున్నాయి అన్నాడు ఆయన. ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మొన్నటికి మొన్న ఏమన్నాడు, రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు సీఎంగా ఎట్లుంటాడా బాబు, 10 ఏళ్ళు సీఎంగా ఆయన ఉండాలా లేదా అనేది పార్టీ హైకమాండ్ డిసైడ్ చేయాలి, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గురించి అన్నాడు. మనం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫ్లాష్ బ్యాక్ ఒకసారి చూస్తే, పిసిసి అధ్యక్షునిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్న కాలంలో ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన ఎన్ని అటాక్స్ చేశాడో మనం ఒకసారి గమనించాలి. ఆ వీడియోలో ఒకసారి చూడాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన విపరీతమైన దాడులు చేశాడు ఆయన, మాటల దాడులు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని అంటే తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టాడండి ఆయన. ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయిపోయింది పాపం, ఆయన ఇప్పుడు క్యాబినెట్లో మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు ఇక రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎందుకు టార్గెట్ అంటే ఈయనకు క్యాబినెట్ కావాలి. ఇప్పుడు కుటుంబంలో ఆల్రెడీ వీళ్ళ సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నాడు. తమ కుటుంబంలో ఒక వ్యక్తి మంత్రిగా ఉన్నప్పుడు తనకు మంత్రి పదవి లేకపోతే ఏమిటి అని అనుకునే వ్యక్తులు కాదు కాంగ్రెస్లో. అది బీజేపీలో సాధ్యమేమో కానీ కాంగ్రెస్లో కాదు. కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం ఎక్కువ. ఆ మితిమీరిన ప్రజాస్వామ్యం వల్ల ఏంటంటే ఈ సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నేను చెప్పాను కదా, లేచిన దగ్గర నుంచి ఏదో ఒక చోట ఒక కార్యక్రమం జరిగింది అనుకుందాం, లేదా విలేకరుల సమావేశం జరిగింది అనుకుందాం, లేకుంటే ఎవరో ఒక ఛానల్ వ్యక్తి వెళ్ళి మైక్ పెట్టాడు అనుకుందాం. ఇంకా అక్కడ ఇష్టం వచ్చినట్టు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడు. ఆయన ఏమంటాడు, ఇంకా నేను ఎవరు తప్పు మాట్లాడినా తప్పు పడతా. ఈయన ఓ జడ్జి అనమాట, జస్టిస్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుకోవాలి మనం. ఎందుకంటే ఆయన చూడండి, ఆయన చెప్పింది ఏంటి, నేను ఎవరు తప్పు మాట్లాడినా నేను ఊరుకోను, నేను నిర్మోహమాటంగా ఖండిస్తా, ఆ తప్పును ఎత్తి చూపుతా, తర్వాత నేను ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడతా. ఓపెన్గానే మాట్లాడండి, రహస్యంగా ఎందుకు మాట్లాడాలి? ఓపెన్గా మాట్లాడితేనే అసలు మీ సంగతి ఏంటో తెలుస్తుంది కదా. నేను ఇంతకుముందు అదే చెప్పింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి మీరేం మాట్లాడారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆ తర్వాత బీజేపీలో ఎందుకు పోయారో మీరు అర్థం చేసుకోండి. బీజేపీ నుంచి కాంగ్రెస్కి ఎందుకు వచ్చారో మీరు ఒకసారి రివైండ్ చేసుకోండి. సరే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం చెప్తాడు చాలా సందర్భాల్లో, నాకు హైకమాండ్ ఏది గ్రాంటెడ్, పర్మిషన్ గ్రాంటెడ్ అని చెప్పేసింది, నువ్వు కాంగ్రెస్లోకి రా, నీకు మంత్రి పదవి గ్యారంటీ అని చెప్పి, అధికారంలోకి కాంగ్రెస్ వస్తే నీకు క్యాబినెట్ పదవి గ్యారంటీ అని చెప్పింది కాబట్టే వచ్చారని చెప్తాడు ఆయన. కావచ్చు, హైకమాండ్ ఆయనకు అట్లాంటి హామీ ఇవ్వలేదని నేను అనట్లేదు, ఎందుకంటే నాకు తెలియదు. ఇప్పుడు హామీ ఇచ్చినట్టుగా అయితే హైకమాండ్ చెప్పాలి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పదే పదే చెప్తుండొచ్చు, నాకు హామీ ఇచ్చారు, నాకు హామీ ఇచ్చారు, అందుకే నేను బీజేపీ నుంచి చేరా. బీజేపీ ఆల్మోస్ట్ డౌన్ఫాల్ అవుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రైజింగ్లో కనిపించినప్పుడే కాంగ్రెస్ పార్టీలో చేరాడు ఆయన. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమీ తెలివి తక్కువ వ్యక్తి కాదు, తెలివి తక్కువ నాయకుడు కాదు ఆయన. సో ఆయన బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరడం వెనక కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తనకు ముందే మంత్రి పదవిని ఆఫర్ చేసింది కనుక నేను జాయిన్ అయ్యాను అంటే, కాంగ్రెస్ పార్టీలో చేరాలి, అధికారంలోకి వస్తే మనం ప్రజలకు సేవ చేయాలి, ఇది కాదు. ఇప్పుడు వీళ్ళ చాలామందికి ఏంటంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక్కడే కాదండి, చాలామందికి ఉన్న సమస్య ఏంటంటే ప్రధానంగా మనం ప్రజల కోసం ఏదైనా చేద్దాం, ప్రజలకు మేలు చేద్దాం, మంత్రి పదవి ఉన్నా లేకున్నా ఎమ్మెల్యేగా కూడా పనిచేయచ్చు. అండ్ ఎమ్మెల్యేలుగా కూడా ఇప్పుడు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలి. మంత్రులు అంటే గతంలో ఉన్న మంత్రులు కాదండి. గతంలో ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా విషయానికే వస్తే మాధవరెడ్డి లాంటి మంత్రి, ఎలిమేటి మాధవరెడ్డి లాంటి మంత్రి, అది మావోయిస్టుల మందు పాత్రలో చనిపోయిన మంత్రి మాధవరెడ్డి, నేను స్వయంగా చూసిన వ్యక్తి. మాధవరెడ్డి లాంటి వాడు ఉమ్మడి నల్గొండ జిల్లాను కంట్రోల్ చేసేవాడు, ఉమ్మడి నల్గొండ జిల్లా పాలిటిక్స్ని శాసించేవాడు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి అప్పుడు తెలుగుదేశం పార్టీని ఆయన కంట్రోల్లో పెట్టేవాడు. అట్లాగే వేరే జిల్లాలో ఇంకొక నాయకుడు, ఇంకొక నాయకుడు, ఇంకొక నాయకుడు, ఒక్కొక్క జిల్లాకు ఒక నాయకుడు ఉండేవాడు. అట్లాంటి వాళ్ళు. ఇప్పుడు అట్లాంటి నాయకులు ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని అప్పచెప్దాం, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న 12 కాన్స్టిట్యున్సీస్ని కంట్రోల్ చేయమనండి, చేయగలడా? ఈ కాంట్. అట్లాంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇద్దాము, ఉమ్మడి నల్గొండ జిల్లా నీకు ఇచ్చేస్తున్నాం పై, నీకు పట్టా రాసిస్తున్నాం చూసుకో అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చూసుకోగల సాధ్యం కాదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సాధ్యం కాదు, మరొకరికి సాధ్యం కాదు. ఎవరైనా కూడా తమ పరిమితులను గుర్తించవలసి ఉంది. తాము తమ నియోజకవర్గానికి సంబంధించి ఏ సమస్యలు ఉంటాయి, ఎందుకు మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ హయాంలో చాలా విమర్శలు వచ్చాయి, లైక్ సిద్దిపేట, గజ్వేల్, లేకపోతే సిరిసిల్ల, ఈ 3 నియోజకవర్గాలేనా, వేరే నియోజకవర్గాలు లేవా అని కాంగ్రెస్ నాయకులందరూ చాలా సందర్భాల్లో విమర్శలు చేశారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డిని విమర్శించడం కంటే, హైకమాండ్ను ఆడిపోసుకోవడం కంటే, మీరు సిద్దిపేటలాగా మీ మునుగోడు కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేయండి, ఎవరు కాదన్నారు. ఇంకా అండ్ సిద్దిపేట నేషనల్ హైవేలో లేదు, మునుగోడు అయితే ఆల్మోస్ట్ నేషనల్ హైవేకి దగ్గరలో ఉన్న ప్రాంతం. సో దాన్ని మీరు ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా డెవలప్ చేయండి, ఎవరు కాదన్నారు. దానికి మంత్రి పదవి అక్కర్లేదు. దానికి కావాల్సిన ఫండ్స్ తీసుకురండి. అక్కడ ఏమేమి చేస్తే బాగుంటుంది, అక్కడ ఉపాధి కల్పన అవకాశాలు ఎట్లా చేయాలి, అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఉంది, అండ్ ల్యాండ్లెస్ పూర్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు భూములు ఎట్లా ఇవ్వాలి, లేకుంటే భూమి ఉన్న వాళ్ళకున్న సమస్యలు ఏంటి, రైతులకు ఉన్న సమస్యలు ఏంటి, నిరుద్యోగ సమస్య ఏంటి, వీటిని చేసి ఇది చేయొచ్చు. అట్లా కాకుండా ఆయన ఏమంటున్నాడు, రైతు భరోసా కొంతమందికే వచ్చిందని కూడా చెప్పాడు ఆయన. ఒకటి వైపేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గాని లెక్కలతో సహా చెప్పింది ఏమిటి అంటే 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు మేము రైతు భరోసా కింద ఇచ్చామని చెప్పారు వాడు. సో ఆ 9,000 కోట్లు పంపిణీ చేసింది, రైతులకు అందించింది నిజం కాదా అని చెప్పాలి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆయనకున్న లెక్కలేంటో మనకు తెలియదు. రైతు భరోసా కొంతమందికే వచ్చిందన్నాడు ఆయన. అంటే దాన్ని బట్టి అయితే చాలామందికి రాలేదని అర్థం చేసుకోవాలి. కొంతమందికి వచ్చిందని అంటే చాలామందికి రాలేదని అర్థం చేసుకోవాలి కదా. అండ్ ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి మాటలు తప్పని చెప్పాను, తప్పు చేస్తే ఎవరైనా సరే నేను సహించలేదు ఇంతకుముందు చెప్పాను అనుకోండి. అంటే ఏమిటి మీరు మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని ఏం ఆశిస్తున్నాడు? మంత్రి పదవి ఆశిస్తున్నాడు. రైట్ now ఒకవైపు ఏమో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ లేదా మల్లికార్జున్ ఖర్గే, మిగతా పార్టీ హైకమాండ్ అంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశంసిస్తోంది. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పనిచేస్తున్న మల్లుభట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మిగతా క్యాబినెట్ సహచరులందరినీ కూడా వాళ్ళు ప్రశంసిస్తున్నారు. రేవంత్ టీంని వాళ్ళు సమర్థిస్తున్నారు. రేవంత్ టీం ఏదైతే బీసీ కులగణన నిర్వహించిందో, అంటే బీసీలకు రిజర్వేషన్స్ కోసం పట్టుబడుతున్నారో, దానికి సంబంధించి మీరు కూడా ఏదైనా మాట్లాడండి, మీరు కూడా ఇంకేదైనా దాంట్లో పనిచేయండి, ఇన్వాల్వ్ కండి. మీరు రెడ్డి కావచ్చు, రేవంత్ రెడ్డి రెడ్డి అయినా కూడా ఆయన బీసీ రిజర్వేషన్స్పై పట్టుదలగా ఉన్నాడు, ఎట్టి పరిస్థితి అమలు చేయాలని ఉన్నాడు. ఆయనకు రెడ్ల నుంచి వ్యతిరేకత రావచ్చు, అది వేరే విషయం. బట్ నెక్స్ట్ ఎలక్షన్స్లో బీసీల రిజర్వేషన్సే ఎజెండాగా ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి ఖరారు చేసేసాడు, అది ఖాయమైపోయింది. కనుక ఆ లైన్లో మీరు మాట్లాడండి. ఎంతసేపు నాకు మంత్రి పదవి రాలేదు కాబట్టి రైతు భరోసా కొంతమందికి అందింది, లేకుంటే మనకు మంచి రోజులు రాబోతున్నాయి, మనకు మంచి రోజులు రాబోతున్నాయి అంటే ఏమని అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ఈయన అయితే నాకు తెలిసి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఇష్యూ బర్నింగ్ టాపిక్గా ఉంది తెలంగాణలో. బీసీ రిజర్వేషన్స్ టాపిక్ హాట్ టాపిక్గా ఉంది. ఇది కాకుండా ఇప్పుడు రెడ్లకు ఇప్పటికే I think చాలామంది ఉన్నారు, ఇది రెడ్లు తక్కువేం లేరు క్యాబినెట్లో. ఇప్పుడు మళ్ళీ ఇంకా రెడ్లను తీసుకుంటే, తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే సమాజంలో కాంగ్రెస్ పార్టీ అభాస్పాలవుతుంది. ప్రజల్లో కాంగ్రెస్ ప్రతిష్ట దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. ఇది మర్చిపోయి మీకు మంత్రి పదవి రాలేదనే అక్కసుతో, అసూయతో అసలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయినా మరొకరైనా మరొకరైనా ఎవరి పొటెన్షియాలిటీ వాళ్ళకు ఉంటుంది. నాకేం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీద వ్యతిరేకత లేదు, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి పట్ల వ్యతిరేకత లేదు. వీళ్ళందరికీ కూడా ఎవరి పొటెన్షియాలిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది. అయితే వాళ్ళ సామర్థ్యానికి సంబంధించిన పనులు వాళ్ళు చేయాలి. ఇప్పుడు మంత్రులు, నేను ఇంతకుముందు చెప్పినట్టు మాధవరెడ్డి లాగా ఒక జిల్లాను కమాండ్ చేయగలిగినంత మంత్రులు ఎవరు లేరు. నేను not only Nalgonda, not only Warangal, not only Karimnagar, ఏ జిల్లా అయినా సరే గతంలో మనం 20 ఏళ్ల క్రితం చూస్తే ఒక్కొక్క నాయకుడు 20-30 ఏళ్ల కిందట వాళ్ళు వాళ్ళ వాళ్ళ కనుసన్నల్లో ఆ జిల్లా నడిచేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. మంత్రి కూడా ఆ మంత్రి ఒక నియోజకవర్గ మంత్రి అయిపోయాడు. ఇది దురదృష్టకరమైన పరిస్థితి. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏ మంత్రి గురించి చెప్పదలుచుకోలేదు, కానీ మంత్రులందరూ కూడా తమ తమ అసెంబ్లీ నియోజకవర్గాలకే తాము ఎక్కడైతే గెలిచారో ఆ నియోజకవర్గాలకే మంత్రిగా వ్యవహరిస్తున్నారు తప్ప మేము తెలంగాణ రాష్ట్రానికి మంత్రి అనే అనుకునే వాళ్ళు చాలా తక్కువ, చాలా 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 తక్కువ. అందువల్ల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గురించి చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా సరే ఆయన రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉండి రేవంత్ రెడ్డితో కలిసి పనిచేసి రేవంత్ రెడ్డితో ఇంకా ఏదైనా అభిప్రాయ భేదాలు ఉంటే ఆయనతో కలిసి మాట్లాడి సెటిల్ చేసుకుంటే నెక్స్ట్ బహుశా నెక్స్ట్ టైంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి పొజిషన్ రావచ్చు, దాన్ని ఎవరు కాదనడానికి లేదు. అంతేకాని ఒక కుటుంబంలో అన్నకు వచ్చింది మంత్రి పదవి, దాంతో సంతృప్తి పడవచ్చు. అదే లేదు ఇప్పుడు భర్తకు వచ్చింది అనుకోండి, భార్య కూడా రెడీ, ఒకటి భార్య ఎమ్మెల్యే అయి ఉన్నదనుకోండి, ఆమె కూడా నాకెందుకు మంత్రి పదవి రాదంటది. ఇది కాంగ్రెస్లో ఉన్న ఒక జాడ్యం ఇది. కనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికైనా సరే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సారీ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇప్పటికైనా సరే తన వైఖరిని, తన పంధాను మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ రకమైన మాటలు మాట్లాడకుండా ఉండాలి. మంచి రోజులు రాబోతున్నాయి అంటే దాంట్లో చాలా అర్థాలు ఉన్నాయి, చాలా అర్థాలు ఉన్నాయి దాంట్లో. అంటే ఆల్మోస్ట్ మనం ఎక్కడ దాకా ఆలోచించవచ్చు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్చి పారేస్తున్నారాయా అని కూడా కొంతమంది అనుమానించే అవకాశాలు ఉంటాయి. కనుక అటువంటి మాటలు మాట్లాడకుండా ఉండడం అనేది చాలా సబబు. Thank you very much.